బుచ్చిరెడ్డిపాలెం మండలం చల్లాయపాలెం గ్రామంలో రైతులకు ఉపయోగపడే డొంకని కబ్జా చేసి మట్టిని తవ్వుతూ ఉండడంపై గ్రామానికి చెందిన రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అనేక సంవత్సరాలుగా గ్రామానికి చెందిన రైతులు వినియోగించుకునే దారిని ఇటీవల ఆ ప్రాంతంలో భూములు కొన్న విజయ్ కుమార్ అనే వ్యక్తి తవ్వేస్తున్నాడని రైతులు ఆరోపిస్తున్నారు. దీనివల్ల తాము పొలాల్లోకి వాహనాలను తీసుకెళ్లలేకపోతున్నామని, దీనిపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పండించుకోవట్లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు ఆరు అడుగుల ఎత్తు ఉన్న దారిని భూములు ఉన్న కోవూరు విజయ్ కుమార్ ఆర్టీసీ ప్రభుత్వ ఉద్యోగి వ్యక్తి తవ్వేసి మట్టినంతా తన పొలాలకు మళ్లించుకుంటున్నారని వెంటనే అధికారులు స్పందించి రైతుల బాటను పరిరక్షించడంతో పాటు మట్టి అన్యాక్రాంతం కాకుండా చర్యలు తీసుకోవాలని వారు కోరారు. లేనిచో బుచ్చి తహసీల్దార్ ఎదుట తీవ్ర ఆందోళన చేస్తామంటూ తెలిపారు.
నమస్కారం సార్.
ఎప్పుడు ఇప్పుడు?
సార్ ఇది ఎనిమిది అడుగుల గడ్డ సార్. ఇది అందరూ వచ్చిపోయే దారి. రైతులకు రావాలంటే ట్రాక్టర్ ఎట్టే రావాలి సార్. అంతకుముందు పొలం గల్ల వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి మాకు ఎటువంటి రిస్క్ లేదు సార్. ఇతను ఒక government employee Kovur Vijay Kumar sir. అతను లేవుడ్ వేయటానికి ఈ డొంకమంట అంతా అతను పొలంలోకి లాక్కుంటున్నాడు సార్. విఆర్ఓకి చెప్పాను సార్, సెక్రటరీకి చెప్పాను సార్, సర్వే మేడంకి చెప్పాను సార్. అందరూ వచ్చి కొలతలు వేసారు కూడా. వేసిన తర్వాత కూడా మీ దిక్కున చోట చెప్పుకోండి అని చెప్పి మళ్ళా దెబ్బను కూడా ఈ రోజు కూడా లాగటం జరిగింది సార్. విఆర్ఓ వచ్చి ఆపి తీసుకోపోయినాడు సార్ అతన్ని. ఇట ఈ డొంక మాకు ఇది లేకపోతే ఇంక మాకు దారి లేదు సార్. అధికారులు మీరే మా మీద దయించి మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం సార్. కొలతలు వేసి అప్పుడైనా లాక్కోమన్నా
ఆ, అదే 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 ఇప్పుడు కూడా ఆ మాట అన్నాడు. వాళ్ళు వాళ్ళు ఇస్తారు లాగు, మనకెందుకు మళ్ళీ.
సార్.
ఆ,
రైతుల పొలాల్లోకి ఇది డొంక సార్. ఇది ముప్పై అడుగుల డొంక, ఆరు అడుగుల మట్టి ఉండింది సార్. ఇది దెబ్బ ఆరు అడుగుల దెబ్బ సార్. ఇది
ఇంటిగా ఇంటిగా ఇంట్లో
ఇట్ట మట్టి అంతా చేలోకి లాక్కుంటున్నాడని సెక్రటరీ గారికి, విఆర్ఓ గారికి, సర్వే మేడం గారికి చెప్పాము సార్.
చెప్తా సంగతి నేను లాగుతాను, వాళ్ళు వచ్చారు.
వచ్చి కొలతలు కూడా ఇచ్చారు సార్. అయినా కూడా వాళ్ళ అధికారులను కూడా లెక్క చేయకుండా ఒక government employee sir, Kovur Vijay Kumar, Atmakur R T C mechanic sir, మా రైతులకి రోడ్డు లేకుండా ఆ రోడ్డు మట్టి అంతా లాగేసి కైలో కలుపుకుంటున్నాడు సార్. అతను లేవుడ్ చేస్తున్నాడు సార్. అధికారులు కూడా అతనికి సపోర్ట్ చేస్తూ మమ్మల్ని పట్టించుకోలేదు సార్. చెప్పారు సార్ వాళ్ళు మట్టి కూడా లాగొద్దని. అయినా కూడా వాళ్ళు అతను లెక్క చేయకుండా, అధికారులు కానీ రైతులు కానీ లెక్క చేయకుండా అతని పని అతను చేసుకుంటూ పోతే పోతా ఉన్నాడు సార్. మా ఈ కుండే రైతుల మీద దయించి ఇది దీన్ని ఆపండి సార్. ఇట్లా ఈ ట్రాక్టర్ పెట్టి మట్టి అంతా లోడిస్తూ ఉన్నారు సార్. ఇది పాము పుట్ట సార్. ఇది ఆరు అడుగుల పుట్ట సార్. ఇది ఇంత ఎత్తు మట్టి ఉండింది సార్. ఇంత ఎత్తు మట్టి ఈ కైమట్టం చేశాడు సార్.
పేరు కోవూరు విజయ్ కుమార్ సార్. దీన్ని ఆపండి sir, please sir. Kovur Vijay Kumar sir. ఇక్కడ డొంక ఉంది, ఆ డొంక మంటి అంతా ఆక్రమించుకుంటున్నారు sir. Government employee, R T C mechanic sir, ఆత్మకూరులో చేస్తున్నాడు. సెక్రటరీకి చెప్పాం, పిఆర్ఓకి చెప్పాం, సర్వే మేడంకి చెప్పాం. వాళ్ళ మాటలు కూడా లెక్క చేయకుండా అతను డొంక మట్టి అంతా లాక్కుంటున్నాడు సార్ లేఅవుట్ చేయడానికి. ఇక్కడ రైతులందరినీ ఇబ్బంది పెడుతున్నారు సార్. ఈ రైతుల్ని మీరే కాపాడాలి సార్. మాకు రోడ్డు లేకుండా చేస్తున్నారు. మాకు ట్రాక్టర్ వచ్చే బాట సార్ ఇది. ఆ బాట కూడా లేకుండా ఆక్రమించుకుంటున్నారు సార్.